సబితం వాటర్ ఫాల్స్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి నియోజకవర్గంలోని గట్టు సింగారం వద్ద ఉన్న సబితం వాటర్ ఫాల్స్ను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు సరైన రోడ్డు సదుపాయం, వాటర్ ఫాల్స్ వద్ద ఇతర సదుపాయాల ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పర్యాటక శాఖ మంత్రితో మాట్లాడి నిధులు మంజూరు చేయించడం జరుగుతుందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. స్థానిక అధికారులతో కలిసి పర్యాటక కేంద్రాన్ని పరిశీలించి అధికారులకు తగు సూచనలు చేశారు. ప్రభుత్వ భూమి ఎంత ఉంది, పర్యాటక కేంద్రం వరకు రహదారి విస్తరణకు ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాలను వెంటనే నివేదికలు సమర్పించాలని కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు. మంత్రి శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.
రమేష్ అన్న.
ఇజన సెల్ఫీ.
అన్న, ఇటే ఉండు ప్లీజ్. ఇప్పుడు తీయాలి.
అన్న, నిక్కెళ్ళి బిలపా తీసుకో, నిక్కెళ్ళి తీసుకో.
ఫోన్ చేయరా?
ఓకే.
వారం రోజుల తర్వాత మీకు.
ఓకే అన్న.
పీడబ్ల్యూ రోడ్ నుండి
అది వెనక వెనక.
గట్టు సింగారం పాత, ఇది పురాతనమైనటువంటి గ్రామ పంచాయతీ ఒకప్పుడు. మరి ఇక్కడ వాటర్ ఫాల్ అనేది గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతి వర్షాకాలం సీజన్లో ఇక్కడికి రావడం, మరి దీనికి సంబంధించి సరి అయినటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడం, ఈ వాటర్ ఫాల్కి సంబంధించి ఇక్కడ ఎలా ఎలాంటి ఫెసిలిటీస్ లేకపోవడంతో ఇప్పటికీ పదకొండు మంది యువకులు మరి ఈ పదేళ్ళల్లా చనిపోవడం జరిగింది. మరి రోడ్డు సౌకర్యం చేసే విషయంలో కానీ, మరి వాటర్ ఫాల్ దగ్గర వచ్చిపోయేటువంటి పర్యాటకులకు ఇదొక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం కోసం ఒకసారి ఇవాళ దీన్ని విజిట్ చేసి ఈ ప్రాంతాన్ని పరిశీలించి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి, టూరిజం మంత్రి జూపల్లి కృష్ణారావు గారి దృష్టికి తీసుకెళ్ళి మరి పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంతం ఇది, పెద్దపల్లి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా ఇంత పెద్ద ఎత్తున పర్యాటక కేంద్రంగా ఉండి వాటర్ ఫాల్ ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడ లేదు నాకు తెలిసి. మరి దీన్ని అభివృద్ధి చేస్తే పర్యాటక రంగానికి కానీ, దాంతోపాటు మరి ఏదైతే పిల్లలను తీసుకొని ఏదైనా పర్యాటకంగా పర్యటించేటువంటి ఒక ప్రాంతంగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంది. మరి పక్కనే ఫారెస్ట్ ల్యాండ్ ఉంది. మరి గుట్టలెంబడి కూడా పచ్చని చెట్లు ఉన్నాయి, మంచి ఆహ్లాదమైనటువంటి వాతావరణం ఉంది. మరి ప్రభుత్వ భూమి కూడా, రెవెన్యూ భూమి కూడా దాదాపు పది ఎకరాల వరకు ఇక్కడ ఉంది అని చెప్పి గ్రామస్తులు చెప్తా ఉన్నారు. సంబంధిత ఎంఆర్ఓ గారు కూడా మాతోనే ఉన్నారు. వారు కూడా మూడు నాలుగు రోజులల్లా దీన్ని సర్వే చేసి మరి ప్రభుత్వ భూమి రెవెన్యూ ల్యాండ్ ఎంత ఉందో దాన్ని బయటికి తీసి మరి నిజంగా కూడా ఎనిమిది ఎకరాలు పది ఎకరాలు ఉండి మరి రోడ్లు చేసి మంచి అవుతుంది. కొంచెం అభివృద్ధి చేసి పర్యాటకులకు ఈజీగా అచ్చిపోయే విధంగా మనం దీన్ని తీర్చిదిద్దితే ఇది ఒక మంచి పర్యాటక కేంద్రం అవుతుంది, మంచి పిక్నిక్ ప్రాంతం అవుతుంది అని చెప్పి భావించి మరి గ్రామస్తులందరి సూచన మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి మా సోదరుడు ఎంపీటీసీ మహేందర్ గారు, మా సర్పంచ్ మాజీ గంట రమేష్ గారు, వారితో పాటు ఎక్స్ సర్పంచ్ శంకర్ గారు, తర్వాత ఎక్స్ సర్పంచ్ సదయ్య గారు, సోదరుడు రమేష్ గారు, అశోక్ గారు, ప్రసాద్ గారు, ఇక్కడ మా పెద్దన్న గారు, నారాయణ గారు, రాజయ్య గారు, మరి వీళ్ళందరి ఆలోచన మేరకు, వాళ్ళందరి సూచన మేరకు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా ఈ మూడు నాలుగు రోజులనే ఒక నివేదిక తయారు చేసి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. పోయిన ప్రభుత్వం లెక్క మాటలు చెప్పడం కాదు. వీడికి గతంలో మంత్రి వచ్చిండు, గతంలో అప్పున్న ఎమ్మెల్యే ఓ నాలుగైదు సార్లు వచ్చిండు ఇక్కడికి. చాలామంది తిరిగిపోయారు కానీ ఇక్కడ పదేళ్ళలో ఏం చేయలేదు. తర్వాత ఇవాళ మేము చచ్చిపోయినాం. తప్పకుండా దీనికి ఒక మార్గం చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేయడం కోసం ముందుంటాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పట్టణ అభివృద్ధికి తన సహాయ సహకారాలు అందజేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గౌరెడ్డిపేట శివార్లో పెద్దపల్లి మున్సిపల్ డంప్ యార్డ్ వద్ద బయో మైనింగ్ మిషన్ చెత్త శుద్ధీకరణ యంత్రాన్ని కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ఆకుల వెంకటేష్, మున్సిపల్ కౌన్సిలర్లు, మేనేజర్ శివప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
లక్ష పది వేలు అయింది సార్ బాక్స్కి. ఇది మన సాఫ్ట్వేర్ సార్. ఇది మన కాంటా అయ్యేదంతా మొత్తం ఈ సాఫ్ట్వేర్లో లోడ్ అయిపోతుంది. ఇది డైరెక్ట్ సిడిఎన్ఓలా కనిపిస్తుంది ఎంత వెయిట్ వచ్చింది.
మీ టోటల్ ఇక్కడ ఉన్న వ్యవస్థ మీరు ఎంత ఖర్చు పెడతారు?
ఇప్పుడు మాకు వచ్చేసి మెషినరీ మెషినరీ
మీ మిషనరు, జేసీబీ, ఇది టోటల్ మీ మీ స్ట్రక్చర్ ఐదు వందల యాభై రూపాయలు.
అదంతా కలిపి టూ యాభై రూపాయలు వస్తుంది.
అంటే రోజు మాకు మీకు ఇక్కడ పెద్దపల్లి మున్సిపాలిటీ ఇది ఎన్ని టన్నులు వస్తాయి అనుకుంటారు మీ లెక్కన?
అంటే మా లెక్కన ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల టన్నులు మేము ప్రాసెసింగ్ చేస్తాం సార్.
మీరు చేస్తారు ఓకే.
మేము చేస్తాం.
మీరు పెద్దపల్లి మున్సిపాలిటీ ఎంత వస్తా అనుకుంటారు?
అది ఎన్ని టన్నులు చేస్తే మా ఎక్స్పెక్టేషన్ అంటే మాకు ఒక టెండర్లో ఒక క్వాంటిటీ ఇచ్చారు సార్, యాభై ఎనిమిది వేల ఏడు వందలు క్వాంటిటీ, ఎనిమిది వేల ఏడు వందలు
మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఇచ్చారు? కిలోలా కిలోలా
tons tons per day కాదు, పర్ డే ఏడు వందల టన్నులు ఇక్కడ.
per day ఇది ఇక్కడ సార్ ఆవరేజ్లో ఐదు వందల టన్నులు వచ్చిన
దిగురి దిగురే దిగురి.
అన్న ఎటు ఉంటే మన అటు పోతే వెహికల్ పడుతుంది. నిన్ననే జులై సినిమా చూసిన, ఇంత పెద్ద బ్రో అన్న ఇక్కడి చెల్లె అన్న దుమ్ము పడుతుంది.
పవర్ స్టీరింగ్ మున్సిపల్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కమిషనర్ గారికి, వారితో పాటు మున్సిపల్ సిబ్బందికి, కౌన్సిలర్లు నూయిల మల్లన్న గారికి, భూతగడ్డ సంపత్ గారికి, మరి ఏదైతే ఇవాళ తమ్ముడు ఇంతకుముందే గౌరెడ్డిపేట సోదరుడు ఆవేదన వ్యక్తం చేసిండు, వాస్తవానికి మాకు ఇబ్బంది అవుతూ ఉంది, మా గ్రామంలో మాకు వైరల్ ఫీవర్స్ వస్తూ ఉన్నాయి, దానిలో మరి మాకు దీని ద్వారా వస్తుంది అన్నటువంటి అపోహ గ్రామంలో ఉంది అని చెప్పి తమ్ముడు చెప్తా ఉన్నాడు. కానీ వాస్తవానికి ఇది మా నా అంటే మేము మాకు సంబంధం లేకుండా ఆ రోజు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా స్టార్ట్ అయింది కాదు. మధ్యలో రెండు వేల పదిహేనులో పదహారులో స్టార్ట్ అయింది. దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ప్రారంభమై. ఇవాళ ఏదైతే కొత్తగా మరి చెత్తను దాన్ని బి కాంప్లెక్స్గా మార్చి రైతులకు ఎరువులుగా, దాంతోపాటు అందులో వెళ్ళినటువంటి మిగతా చెత్త సిమెంట్ ఫ్యాక్టరీకి నాన్ని కాకుండా మరి ఏదైతే మిగతా చిన్న చిన్న రౌతులని మొరం టైప్ వెళ్ళేది రోడ్లకు ఇస్తామని చెప్పి మహేందర్ చెప్తా ఉన్నాడు ఇక్కడ నిర్వహణ. సరే, ఏదేమైనా నేనైతే ఆశిస్తా ఉన్నా, ఎందుకంటే ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ చెత్త అంతా దాన్ని ఎవరు మరి ఇటీగలు అటీగలు సరే అది ఏం జరిగిందో జరిగింది. మరి వారు కూడా మేము ఇంతకుముందే మహేందర్ గారి కమిషనర్ ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది, తొందరగా దాన్ని సాధ్యమైనంత తొందరలో మీ మిషన్ ద్వారా దాన్ని శుద్ధి మరి ఏ రోజు మన మున్సిపల్ వచ్చింది క్లియర్ అయితే కొంత ప్రాబ్లం తగ్గుతుందని నేను అనుకుంటా ఉన్నా. దాంతోపాటు గౌరెడ్డిపేట విలేజ్లో కూడా నాకు ఇప్పుడే నా దృష్టికి వచ్చింది. రేపు పొద్దున మార్నింగ్ మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కు సంబంధిత అధికారులను ఆర్ అయితే హెల్త్ వాళ్ళను సంబంధిత అధికారులను తీసుకొని పొద్దున్నే గౌరెడ్డిపేటకి వస్తాం.
అక్కడ ప్రాబ్లం ఉంది. సరే, ఎన్ని రోజులు జరగట్టి అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తాం. మేము గ్రామానికి రావడం జరుగుతుంది. ఇప్పుడే నా దృష్టికి వచ్చింది. ఇప్పుడు నాకు కూడా ఎవరు చెప్పలే అంత సీరియస్ ఉందని. ఇప్పుడు ఖచ్చితంగా వచ్చింది. రేపు పొద్దున అందుకని ఇప్పుడు అది కూడా అధికారులకు మనం ఇంత తొందరగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు రాకుంటే నేను వచ్చి కూడా ఫలితం ఉండదు. అధికారులను తీసుకొని రేపు గౌరవపూడి గ్రామానికి రావడం జరుగుతుంది.
శీతలా భవానీ అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఓదెల మండలం లంబాడితాండా గ్రామంలో శీతలా భవానీ వేడుకలను ఘనంగా మహిళలు, యువతులు లంబాడి సంప్రదాయ దుస్తులు ధరించి ఆటపాటలతో శీతలా భవానీ అమ్మవారికి తాండా వాసులతో కలిసి మొక్కులు సమర్పించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శీతల భవానీ వేడుకలు నిర్వహించడం లంబాడీల ఆనవాయితని, తొలకరి విత్తనాలు వేసిన తర్వాత శీతల భవానీ పండగ జరుపుకుంటారని, వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని పూజిస్తారని, శీతల భవానీ పండుగలో భాగంగా కోళ్లను, గొర్రెలను, మేకలను శీతల భవానికి సమర్పిస్తారని, ఆ తర్వాత నవధాన్యాలు పశువుల మీద చల్లి దాటిస్తారని, పంటలు పుష్కలంగా పండాలని, పశు సంపద పెరగాలని, అందరూ చల్లగా ఉండాలని శీతల భవానీకి మొక్కులు చెల్లిస్తారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లంబాడి తాండా గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు.
లండా సోదరులు సోదరిమణులు ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభ సమయంలో జరుపుకునేటువంటి శీతల శీతల భవానీ పండుగ సందర్భంగా మరి ఈరోజు ప్రతి ఇంటి నుండి పెద్ద ఎత్తున ఉపవాస దీక్షలుండి మరి అందరు కలిసి మంచి వాయిద్యాలతోని నృత్యాలతోని మరి అమ్మవారికి నైవేద్యం పెట్టి మరి అక్కడనే వంటలు వండుకొని పోవడం అనేది ఆనవాయితీ. మరి ఇవాళ ఈడ కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసి మరి కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొని చేసినటువంటి మా సోదరుడు నిమ్మ గారికి, లింగేష్ గారికి, వారితో పాటు సుమన్ రెడ్డి గారికి, బైర్రావు గారికి, మా సోదరుడు తీర్థాల రా రాములు గారికి, రాజేశం గారికి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ భవానీ భవానీ అమ్మవారే భవానీ అమ్మవారి దయ వలన అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పి మీ అందరికీ మంచి ఐశ్వర్యం, మంచి ఆరోగ్యాన్ని, మంచి పంటలను ఇవ్వాలని చెప్పి అమ్మవారి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను.